నమస్తే, welcome to Nigha news. నర్సీపట్నం నియోజకవర్గంనాతవరం మండలం డి. యర్రవరం గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు శ్రీకారం చుట్టారు. గ్రామంలో విస్తృతంగా పర్యటించిన ఆయన ముందుగా వృద్ధులకు, వితంతువులకు ఇంటింటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ పింఛన్లు అందజేశారు. అనంతరం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో 1.97 కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులకు ప్రారంభించారు. ఇందులో భాగంగా నూతనంగా నిర్మించిన కేజీబీవీ టైప్-4 బాలికల వసతి గృహాన్ని, గ్రంథాలయాన్ని స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యా ప్రమాణాలు పెంపొందించేందుకు, మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. నేడు ప్రారంభించిన వసతి గృహంలో 100 మంది విద్యార్థినులకు సరిపడా అన్ని వసతులు కల్పించినట్లు తెలిపారు. గతంలో టీడీపీ హయాంలోనే ఈ గ్రామానికి హైస్కూల్ మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేశారు.
హై స్కూల్ దగ్గరలో ఒక 100 మంది పిల్లలు ఆడపిల్లల కోసం ఒక హాస్టల్స్ ఇచ్చారు సార్. మన 9 హాస్టల్స్ ఇచ్చింది. మన కాన్స్టిట్యున్సీకి రెండు ఒకటి.
మిగతా 6,000 కూడా వేయడం జరిగింది. ఒకవైపుని రైతు సంక్షేమానికి, అలాగే వృద్ధులు మహిళల యొక్క సంక్షేమానికి, అలాగే ధాన్యం అమ్ముడుపోతే గత సంవత్సరం అంతా చేసాం. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
లేదు సార్, ఈ ఊరు కోసం అయితే నేను చాలా స్ట్రగుల్ అయ్యాను సార్. లేదు సార్, ఎవడో పట్టించుకోకపోయినా సరే నేను ముందుకు వచ్చి కొంచెం చేసినందుకు ఆ ప్రెసిడెంట్ గారు మాట ఇచ్చారండి. ఆ మాట ప్రకారం.
ఇక్కడ హై స్కూల్ పెట్టడం వల్ల, హై స్కూల్ లేనప్పుడు మా పిల్లలందరూ ఏమిపూడి, నర్సీపట్నం వీళ్ళు చదువుకునేవారు. ఇప్పుడు ఈ హై స్కూల్ పెట్టడం వల్ల అబ్బాయిలు 249 మంది అబ్బాయిలు చదువుతున్నారు ఇక్కడ ఈ హై స్కూల్లో. అదే గర్ల్స్ ఆడపిల్లలు 199 మంది చదువుతున్నారు. మొత్తం 448 మంది ఈవేళ డిఆర్ఓ హై స్కూల్లో చదివి అవకాశం వచ్చింది. ఎడ్యుకేషన్ ముఖ్యం. ఆస్తులు ఉంటాయి, పోతాయి.
చాలామంది సంపాదిస్తారు బాగా, చచ్చేటప్పుడు ఏముండదు. కానీ ఎడ్యుకేషన్ అన్నది మన ఇంటిల్లిపాది పనిచేస్తుంది. అంచేత ఆడపిల్లల్ని మగపిల్లల్ని చదివించాలని పెట్టాం. ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా ఎంతమంది అండి? 100 మంది ఆడపిల్లలు ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఇచ్చాం. అన్ని బ్రహ్మాండం కట్టారు, నీట్గా కట్టారు. 100 మంది పిల్లలు ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే పడుకుంటారు. ప్రభుత్వం వాళ్ళందరికీ భోజనం కూడా పెడుతుంది. ఆ ఏర్పాట్లు జరిగాయి. అది గ్రంథాలయం ఇప్పుడే ఓపెన్ చేశాను. మరి చాలా మంచి పని చేశారు, అభినందించాల్సిన అవసరం ఉంది. ఇది సరిపోకపోతే నన్ను అడుగు, మా పెద్ద అబ్బాయి ఇస్తాడు. నీకు 100 పుస్తకాలు కావాలా, 200 పుస్తకాలు. పిల్లలకి ఎడ్యుకేషన్, తర్వాత దేశ నాయకుల తాలూకు చరిత్ర. ఎక్కడ ఏ నియోజకవర్గంలో అంత డబ్బు ఇవ్వలేదు. చంద్రబాబుని అడిగిన డబ్బు ఇచ్చారు 120 కోట్లు 2 సంవత్సరాలు. అంత డబ్బు తీసుకొచ్చి ఇస్తాను, నాది బాధ్యత, నన్ను గెలిచాను కాబట్టి నా బాధ్యత అది. కానీ గ్రామాల్లో పెద్దలు కూడా ఐక్యతతో ఉండి నీ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి కాదు కదా, ఊరి కోసం చేయవలసిన బాధ్యత ఉంది. ఇవాళ బెస్ట్ హై స్కూల్గా డిఆర్ఆర్ హై స్కూల్ ఉంది. దానికి మీరు గర్వపడాలి, నేను గర్వపడాలి. ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత. ఎందుకు చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఎన్టీ రామారావు గారి టైంలో మొత్తం పెన్షన్ 75 రూపాయలమ్మా, 75 రూపాయలు నెలకి. అది అలా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇవాళ 4,000 రూపాయల నుంచి పెంచుకుంటూ వచ్చాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. చాలా మంది అన్నారు చంద్రబాబు నాయుడు వస్తారు అంత అప్పుల పాలు అయిపోయింది, డబ్బు లేకపోయినా ఇబ్బందులు ఉన్న టైంకి ఇవ్వాలని చెప్పారు చంద్రబాబు నాయుడు ఆదేశం. ఫస్ట్కి ఇవ్వాలా, ఏ రాత్రికైనా ఇవ్వాలని చెప్పి అతను ఆదేశం. అలాగే ఆఫీసర్లు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు, ఆర్డీఓ గారు కానీ మరి అందరూ మనందరినీ అభినందించాలి. ఇది రాష్ట్రం అమ్మ, మన జిల్లా అనకాపల్లి జిల్లా, ఇంత విశాఖపట్నం జిల్లా కాదు. అదేం తెలుసు మీకు? మొత్తం మనం ఇచ్చేది 2,58,220 మందికి పెన్షన్లు ఇస్తున్నాం మన జిల్లాలో. దానికి నెలకి 109 కోట్లు ఖర్చు అవుతుందమ్మా నెలకి. రాష్ట్రానికి ఎంత అవుతుంది తెలుసా? నెలకి రాష్ట్రంలో 2,738 కోట్ల 71 లక్షలు రాష్ట్రంలో ప్రతి నెల ఖర్చు అవుతుంది.
ఎంత డబ్బు అండి అది? తర్వాత అనకాపల్లి చెప్పాను కదా. ఇప్పుడు మన నర్సీపట్నం నియోజకవర్గంకి వద్దాం. మన ఈ 4 మండలాలు, 4 మండలాల్లో ఎంతమందికి ఇస్తున్నాం తెలుసా? 41,623 మంది పెన్షన్ ఇస్తున్నాం ఒక్క నియోజకవర్గంలో. వీరికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? నెలకి 17 కోట్ల 67 లక్షలు అవుతుంది ప్రతి నెల, సంవత్సరానికి కాదు. మీ మండలంలో 11,025 మందికి ఇస్తున్నాం మీ నాతవరం మండలం. ఈ 11,025 మందికి ప్రతి నెల 4 కోట్ల 60 లక్షలు ఇస్తాం ప్రతి నెల. ఇది ఒక్క మండలానికి. అలాగే డిఆర్వరం ఈ గ్రామానికి వస్తాను. డిఆర్వరం పంచాయతీలో 787 మందికి పెన్షన్దారులు, 787 మంది ఉన్నారు ఇప్పటికి. వీరికి ప్రతి నెల మీ ఊరికి 1వ తారీఖు 32,98,000 ఇస్తున్నాం. అంటే 33 లక్షలు ప్రతి నెల. సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానాలకు మొత్తం 167 ఎన్ఆర్జిఎస్ వర్క్లు సుమారు 150 కోట్లు ఇచ్చానమ్మా ఒక్క మండలం, నీ మండలం. నేనేం చేయలేక నా జీవితంలో 150 కోట్లు ఇప్పుడే మండలానికి ఇచ్చానా? ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు అడిగి బతిమాలు తీసుకుని డబ్బులు ఇచ్చాను. అంచేత మన చంద్రబాబు దగ్గరికి వెళ్ళి, ఆర్ఎం మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత ఇచ్చారు? ఆ రోడ్డు నాతవరం నుంచి తాండవ వెళ్ళి దారిలో హాస్టల్ ఉంది, ప్రాజెక్ట్ ఈతల ఆడపిల్లల హాస్టల్ అవుతుంది కదా, ట్రైబల్ ఆ హాస్టల్ వరకు 3.5 కోట్లు వచ్చింది. 3 కోట్ల 50 లక్షలు ఇచ్చారు. అది శాంక్షన్ ఆర్డర్ వచ్చేసింది. టెండర్ ఏమైందండి, అది వచ్చే నెలలో పూర్తి చేస్తాం. ఆ ఒక్క రోడ్డే నాకు దృష్టిలో ఉంది, మొదటి నుంచే చేయలేకపోయాను చేయలేకపోయాను, అది కూడా వచ్చేసింది. ఇక నేను ఇచ్చే మాట ప్రకారం అక్కడి నుంచి తాండవ నుంచి మళ్ళీ జోగుంపేట వరకు రోడ్డు వేయాలి. ఆల్రెడీ రోడ్ వేసాను, దాని మీద రిటర్న్ చేసి బాధ్యత తీసుకుంటాను. నేను ఒకటే కోరుకున్నానండి, డబ్బుల వరకు మీకు లోటు చేయను, కానీ ఇచ్చిన పని చేసి ప్రజలకు అందించండి. రెండో కోరిక ఏంటంటే, రాజకీయాల్లో గొడవలు వద్దు. ఎవరు వస్తుంటారు కొత్తదే, ఉన్న లక్ష్యాలు కొన్ని ఉన్నాయి, జరగాల, అది పూర్తి చేయాలా. దానికి నేను ఒకరిని చేయలేను. నేను డబ్బులు ఇవ్వగలను కానీ ప్రతి ఊర్లో ఉండి రోడ్డు వేయలేను కదా. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి.